సార్, దమ్ము ధైర్యం ఉంటే మీరు అసెంబ్లీకి రమ్మని, ఆ 11 మంది ఎమ్మెల్యేలు రమ్మని చంద్రబాబు నాయుడు నేను స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి మీరేమంటారు?
chandrababu naidu గారికి దమ్ము ధైర్యం ఉంటే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వమనండి, నెంబర్ 1. నెంబర్ 2, నీలాగా శాసనసభకు రాకోకుండా పారిపోయి బావురు బావురుమని ఏడ్చేటటువంటి మనస్తత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు. ధైర్యంగా మొట్టమొదటి రోజే చెప్పాం, మేము రాము అని. నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామని చెప్పాం. ఇవ్వవచ్చుగా, ఏం కాదన్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వడంట. అది చెబుతాడే, ఎన్నికలకు రండి ఎన్నికలకు రండి అని పులివెందుల్లో ఎన్నికలకు వెళ్తే గుర్తించుకున్నాడు పోలీసులు చేత పెట్టి. ఇవాళ కూడా రండి రండి అని మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడు. నీ బుద్ధి మాకు తెలుసు. నీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు. నీలాగా బావురు బావురు అని ఏడవడానికి మేము సిద్ధంగా లేము. అసెంబ్లీలో ఎప్పుడైనా ఫేస్ చేస్తాం, కానీ నువ్వు తప్పు చేస్తున్నావు అనేది చెప్పేందుకే మేము బాయ్కాట్ చేశాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, ముఖ్యమంత్రిగానే వస్తాడు, గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నా ఈ సందర్భంగా.
ప్రతిపక్ష హోదా అంటున్నారు.
సరే, ఇక వదిలేసేయండి.